పూర్వం శ్రీపురం అనే గ్రామంలో రఘుపతి అనే వ్యక్తి ఉండేవాడు. రఘుపతికి ఒకే ఒక్క కూతురు శోభ. శ్రీపురానికి పది మైళ్ళ దూరంలో ఉండే పట్టణంలో రఘుపతికి శ్రీకంఠుడు అనే ఒక స్నేహితుడు ఉండేవాడు. శ్రీపురానికి పట్టణానికి మధ్యలో చిట్టడవి ఉండేది. రఘుపతి ఒకసారి పని మీద పట్నం వెళ్ళాడు. పట్నంలో పని పూర్తయ్యేసరికి చీకటి పడింది. రఘుపతి ఊరికి బయలుదేరుతూ గుర్రపు బండి మాట్లాడుకున్నాడు. బండి చిట్టడవిలో చాలా దూరం వెళ్ళి ఒక మలుపు తిరిగేసరికి దారికి అడ్డంగా ఒక చెట్టు కొమ్మ పడి ఉన్నది. బండి ఆగిపోయింది. చెట్టు వెనక నుంచి ముసుగు మనిషి ఒకడు పదునైన కత్తితో వచ్చి రఘుపతి మెడకు కత్తి పెట్టి, ఉన్న డబ్బంతా ఇచ్చేయి, లేకపోతే చంపేస్తాను అని భయపెట్టి రఘుపతి జోబులో ఉన్న డబ్బంతా తీసుకోవడమే కాకుండా బండివాడి జోబులో ఉన్నది కూడా తీసుకుని చెట్టచాటుకు వెళ్ళిపోయాడు. తన జేబులో ఉన్న డబ్బంతా పోయేసరికి బండివాడు రఘుపతితో, ఈ చీకటి ప్రయాణం వద్దంటే విన్నారు కారు, నా కూతురి పెళ్లి కోసం కూడబెట్టిన డబ్బంతా దొంగ కాజేశాడు అని లబలబలాడాడు. రఘుపతి బండివాడి బాధ చూడలేక, దొంగ నీ దగ్గర దోచుకుపోయిన డబ్బంతా నేను ఇస్తానులే, నన్ను ముందు ఇంటికి చేర్చు అన్నాడు. సరేనని బండివాడు రఘుపతిని ఇంటికి చేర్చాడు. రఘుపతి తన ఇంటికి చేరినాక బండివాడి దగ్గర దొంగ దోచుకున్న డబ్బంతా బండివాడికి ఇచ్చేసి ఆ రాత్రి వాని తన ఇంటనే ఉంచుకుని మర్నాడు పంపించేశాడు. కొంతకాలం గడిచింది. రఘుపతి తన కూతురైన శోభకు పెళ్లి నిశ్చయించాడు. తన ఇంట జరిగే శుభకార్యానికి తన స్నేహితుడైన శ్రీకంఠాన్ని ఆహ్వానించడానికి పట్నం వెళ్ళి శ్రీకంఠాన్ని కలుసుకుని తన స్నేహితుడిని ఆహ్వానించి తిరుగు ప్రయాణమవుతూ రఘుపతి శ్రీకంఠంతో, ఇక నేను బయలుదేరుతాను, చిట్టడవిలో దొంగల భయం ఎక్కువైంది, చీకటి పడేలోపు ఇంటికి చేరుకోవాలని చిట్టడవిలో ఆ రోజు రాత్రి తనకు దొంగ కత్తి చూపించి ఎలా తన దగ్గర ఉన్న డబ్బంతా దోచుకున్న విషయమంతా వివరించి చెప్పి చీకటి పడేలోపు ఇంటికి చేరుకున్నాడు. రఘుపతి శ్రీకంఠాన్ని శుభకార్యానికి ఆహ్వానించిన రోజు వచ్చింది. శ్రీకంఠం తన పనులన్నీ ముగించుకుని రఘుపతి ఇంటికి బయలుదేరేసరికి చీకటి పడింది. శ్రీకంఠుడు గుర్రపు బండి మాట్లాడుకుని రఘుపతి ఇంటికి బయలుదేరాడు. గుర్రపు బండి చిట్టడవిలోకి ప్రవేశించేసరికి ఏడాది క్రితం చిట్టడవిలో తన స్నేహితుడికి జరిగిన సంఘటన గురించే ఇప్పుడు గుర్రపు బండిలో రఘుపతి ఊరికి చీకట్లో పోతున్న శ్రీకంఠం ఆలోచిస్తున్నాడు. ఇంతలో బండి అడవి చాలా భాగం దాటి ఒక మలుపు తిరిగేసరికి దారికి అడ్డంగా ఒక చెట్టు కొమ్మ పడి ఉన్నది. బండి ఆగిపోయింది. ఒక చెట్టు చాటు నుంచి ముసుగు మనిషి కత్తితో వచ్చి శ్రీకంఠుడి కంఠానికి కత్తి పెట్టి అతని దగ్గర ఉన్న డబ్బంతా తీసుకుని బండివాడి జోబులో ఉన్నది కూడా తీసుకుని పోతూ పోతూ శ్రీకంఠుడితో, నీ దగ్గర ఉన్న ఆ మూట ఏమిటి అని అడిగాడు. చక్కెర పొంగలి పిల్లల కోసం తీసుకుపోతున్నాను అన్నాడు శ్రీకంఠుడు.
ఆకలి మండిపోతున్నది. చక్కెర పొంగలి పిల్లలే కాదు పెద్దలు కూడా తినవచ్చు, ఇలా ఇవ్వు అని చక్కెర పొంగలి మూటతో సహా దొంగ పారిపోయాడు. దొంగ వెళ్ళగానే బండివాడు, నా కూతురి పెళ్లి కోసం పోగు చేసిన డబ్బంతా దొంగ కాజేశాడు అని లబలబలాడిపోయాడు. రఘుపతి అనుభవమే మళ్లీ ఎదురైంది. అంటే బండివాడు కూడా తోడు దొంగే అన్న విషయం శ్రీకంఠుడికి అర్థమైంది. బండివాడు చెట్టు కొమ్మ దారికి అడ్డం తొలగించి బండిని ముందుకు నడిపించబోతుండగా శ్రీకంఠుడు కొంచెం ఆగు అన్నాడు. ఇంకా ఎందుకు, మరో దొంగ రావడానికా అన్నాడు బండివాడు. రాని, మన దగ్గర దోచుకోవడానికి ఇంకేమున్నది? అయినా నా డబ్బు నీ డబ్బు ఎక్కడికి పోవులే, త్వరలోనే అవి మనకు తిరిగి వస్తాయిలే, అందుకే ఆగమన్నాను అన్నాడు శ్రీకంఠుడు. అదెలా సాధ్యం అని అడిగాడు బండివాడు. శ్రీకంఠుడు విరగబడి నవ్వి, ఆ చక్కెర పొంగలి పిల్లల కోసం తీసుకుపోతున్నది కాదు, ఎలుకల కోసం తీసుకుపోతున్నది. నా స్నేహితుడి ఇంటి నిండా ఎలుకలేనట. పట్నంలో మంచి ఘాటైన మందు తెమ్మన్నాడు. ఎలుకల కోసం తీసుకుపోతున్న దాన్ని ఆ దొంగ తీసుకుపోయాడు. దొంగ దాన్ని తిని త్వరలోనే చస్తాడు. మనం వెళ్ళి మన డబ్బు తెచ్చుకోవచ్చు అన్నాడు. ఈ మాట విని బండివాడు తెల్లబోయి గజగజ వణుకుతూ, రంగా రంగా పొంగలి తినకురా అని గట్టిగా అరుస్తూ బండి మీద నుంచి కిందకు దూకాడు. శ్రీకంఠుడు చప్పున వాడి పీక పట్టుకుని, దొంగ పీనుగా, దారి దోపిడిలో నీకు కూడా భాగం ఉన్నదా అన్నాడు. బుద్ధి గడ్డి తిని ఇలా దొంగతనాలు మొదలుపెట్టాం, నన్ను వదలండి, నా కొడుకు పొంగలి తిని చస్తాడో ఏమో అన్నాడు బండివాడు ఆందోళనతో. ఇద్దరూ సమీపంలో ఉన్న పాకను చేరుకున్నారు. బండివాడు తొందరగా తలుపు తీసుకుని లోపల ప్రవేశించాడు. వాడి వెనుకనే శ్రీకంఠుడు కూడా లోపలికి వెళ్ళాడు. లోపల బండివాడు కొడుకు ఆవురావురుమని సగం పొంగలు అప్పటికే తినేశాడు. అందులో ఎలుకల మందు ఉన్నదరా నాయనా, తినేశావా అన్నాడు బండివాడు ఏడుపు గొంతుతో. ఏడిస్తే విషం విరగదు, నా మిత్రుడింటికి పద, వైద్యుడి చేత విరుగుడు చేయిస్తాం అన్నాడు శ్రీకంఠుడు. తను తిన్న చక్కెర పొంగలలో విషం ఉన్నదని తెలియగానే బండివాడి కొడుకైన రంగడికి నీరసము చెమటలు ఆరంభమయ్యాయి. కడుపులో తిప్పడం ప్రారంభమైంది. ముగ్గురు బండిలో రఘుపతి ఇంటికి చేరుకున్నారు. శ్రీకంఠుడు తండ్రి కొడుకులను వీధి గదిలో కూర్చోబెట్టి, ఇక్కడే ఉండండి, వైద్యుడికి కబురు పెడుతున్నాం అని లోపలికి వెళ్ళి రఘుపతికి జరిగినదంతా చెప్పాడు. వైద్యుడి కోసం ఎదురు చూస్తున్న తండ్రి కొడుకుల కోసం రక్షక భటులు వచ్చి వాళ్ళను పట్టుకుపోతున్నారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు శ్రీకంఠుడు వాళ్ళతో, పొంగలిలో ఏ విషమూ లేదు, కానీ మీ రోగానికి చికిత్స చేసే వైద్యులు వీళ్ళే అన్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.